పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందలి మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, మన ప్రభు అయిన క్రీస్తు పేరట మీ అందరికీ వందనాలు. ఈరోజు మనం పునీత పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయాన్ని మనం ధ్యానించుకునే ప్రయత్నం చేద్దాం. పునీత పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 1వ వచనము నుండి నేను చదువుతూ ఉన్నాను. ఇతరులకు తీర్పు తీర్చు ఓ మనుష్యుడా, నీవు ఎవడివైనను నిరుత్తరుడవై ఉన్నావు. ఏలైనా ఇతరులకు తీర్పు చెప్పు నీవే అట్టి కార్యములు చేయుచుంటివి కనుక నిన్ను నీవే ఖండించుకొనుచున్నావు. ఈ వచనం ద్వారా పునీత పౌలు గారు ఓ మనుష్యుడా, తీర్పు తీర్చు ఓ మనుష్యుడా అని సంబోధిస్తూ ఉన్నాడు. ఇది మనకి అర్థం కావాలంటే మొదటి అధ్యాయంలో మానవుల యొక్క దోషము, దేవుని యొక్క ఉగ్రత గురించి మాట్లాడాడు. అంటే ఇక్కడ మనుష్యుడా అంటే ఇక్కడ జరుగుతున్న సంభాషణ ఏంటి అనేది మనం ఆలోచన చేసుకోగలిగితే, ఇక్కడ రోమా పట్టణంలో అనేక సంఘాలు ఉన్నప్పటికీ ఆ యొక్క సంఘాల్ని ఉద్దేశించి రాస్తూ ఉన్నాడు. ఆ యొక్క సంఘాలలో యూదులు ఉన్నారు, అంటే గ్రీకులు అంటే అన్యులు ఉన్నారు. అయితే అక్కడ గ్రీకులకి యూదులకి మధ్య ఒక సంవాదన జరుగుతూ ఉంది. ఆ యొక్క వాదనల గురించి పౌలు గారు విశదపరుస్తూ ఉన్నాడు. మామూలుగా అక్కడ యూదులకి ధర్మశాస్త్రాన్ని అనుసరించాలి, ధర్మశాస్త్రం మా దగ్గరే ఉంది, మేము సున్నతి తీసుకున్నాం, దేవుని యొక్క పిల్లలుగా అబ్రహాం సంతానంగా మేము ఉన్నామని ఒక గర్వంతో ఉంటూ ఉన్నారు. అందుకే ఇక్కడ ఈ వచనంలో ఇతరులకు తీర్పు తీర్చు ఓ మనుష్యుడా, నీవు ఎవడివైనా నిరుత్తరుడవై ఉన్నావు అంటే, నిరుత్తరుడవై అంటే ఇతరుల మీద ఆధిపత్యం చలాయించే వ్యక్తిగా, ఆలోచన అభ్యసనం లేని వ్యక్తిగా అని ఈ నిరుత్తరుడైన పదాల నుంచి మనం అర్థం చేసుకోవచ్చు. అందుకే ఇక్కడ నాకు యూదుల గురించి మాట్లాడిన సందర్భంగా మనం జ్ఞాపకపరచుకోవాలి. ఇక్కడ యూదులు ఉన్నారు, అన్యులు ఉన్నారు. మధ్యలో పౌలు గారు వాళ్ళకు ఒక జడ్జిమెంట్ చేస్తూ ఉన్నాడు. ఏంటి ఆ జడ్జిమెంట్ అనేది మనకి ఈ యొక్క రెండవ అధ్యాయం మొత్తం మనం ధ్యానించుకోగలిగితే అర్థమవుతుంది. యూదులకి సున్నతి ఉంది, ధర్మశాస్త్రం మా దగ్గర ఉంది, అబ్రహం సంతానం మేమే అని గర్వించే వ్యక్తులుగా ఉన్నప్పుడు అన్యులకి యూదులకి మధ్య వేరియేషన్ని లేకుండా అసలు యూదుల గొప్పతనం ఏంటి, అన్యుల గొప్పతనం ఏంటి అనేది ఇక్కడ పౌలు గారు విశదపరుస్తున్నట్లుగా మనం జ్ఞాపకపరచుకోవాలి. ఇతరులకు తీర్పు తీర్చువో మనుష్యుడా, నీవు ఎవడివైనను నిరుత్తరుడవై ఉన్నావు. ఇదిగో యూదుడా, మనుషుడంటే ఇక్కడ యూదుడిని గురించి మాట్లాడుతున్నాడు కాబట్టి నేను డైరెక్ట్ గా యూదుడని మాట్లాడుతూ ఉన్నాను. ఇదిగో యూదులారా, మీరు మీ దగ్గర ధర్మశాస్త్రం ఉందని, మీరు సున్నతి తీసుకున్నామని, మేము అబ్రహాం యొక్క సంతానం వారని మీరు గర్విస్తూ ఉన్నారు కదా. ఆ గర్వంతో మీరు ఇతరుల్ని తప్పు పడుతూ ఉన్నారు, ఇతరుల మీద తీర్పు చెబుతూ ఉన్నారు. అసలు తీర్పు చెప్పడానికి మీరెవరు అనేది ఈ వచనం ద్వారా మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ధర్మశాస్త్రము సున్నతి మీ చేతుల్లో ఉంది కాబట్టి ఒక అహంభావంతో ఉండి మీరు అలా మాట్లాడుతున్నారు. కానీ ఆ ధర్మశాస్త్రం మీ దగ్గర ఉంది, కానీ ఆ ధర్మశాస్త్రం ప్రకారమే మీరు మీ యొక్క నడవడిక లేకుండా పైపెచ్చు మా దగ్గర ధర్మశాస్త్రం ఉందని ఒక గర్వంతో ఉన్నారు కాబట్టి అలా చేయటానికి లేదు. మీరు ధర్మశాస్త్రాన్ని మీ దగ్గర పెట్టుకుని మీరే ధర్మశాస్త్రానికి విరుద్ధంగా ఉంటున్నారు కాబట్టి ఆ యొక్క విధానం ద్వారా మిమ్మల్ని మీరే ఖండించుకుంటున్నారు అని చెప్పి ఈ యొక్క వచనం ద్వారా, మొదటి వచనం ద్వారా మనకి స్పష్టపరచబడింది. రెండవ వచనం, అట్టి కార్యములు వనర్చు వారిపై దేవుడు దండన న్యాయ సమ్మతమే. ఇప్పుడు నువ్వేంటో నువ్వు తెలుసుకోకుండా, నేనేంటో నేను తెలుసుకోకుండా, నేను కానీ నీవు కానీ ఇతరులపై తీర్పు చెప్పటం కరెక్ట్ కాదు. తీర్పు చెప్పడానికి నువ్వెవడివి, నేనెవడిని? దానికి దేవుడి దండన ఉంది, దేవుని దండన ఉంది. దాని న్యాయ సమ్మత ప్రకారం దేవుడు తీర్పు చెప్తాడు తప్ప నువ్వు నేను తీర్పు చెప్పడానికి అవకాశమే లేదని చెప్పేసి ఈ రెండో వచనం ద్వారా మనకి పౌలు గారు విశదపరుస్తూ ఉన్నాడు. యూదులకి అన్యులకి మధ్య జరిగిన సంభాషణగా ఇది మనం ఈ రెండవ అధ్యాయం మొత్తాన్ని మనం తీసుకోవాలి. దయచేసి దాన్ని గమనించాలని నేను మిమ్మల్ని కోరుతూ ఉన్నాను. అయితే మూడో వచనంలో మనుష్యుడా, మనుష్యుడు అన్నప్పుడు యూదుని గురించి మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ మనుష్యుడా, వేని కొరకై ఇతరులకు తీర్పు చెప్పుచుందువో వానినే నీవు చేయుచున్నావు కదా. అటులైనచో నీవు దేవుని దండనను తప్పించుకొనగందువా? లేక నీవు దేవుని నిండు దయను, సహనమును, ఓర్పును తృణీకరించుచున్నావా? దేవుని దయ నీ హృదయ పరివర్తనము నిమిత్తమే కదా. నీ హృదయము కఠినమైనది, మొండిది కనుకనే దేవుని ఆగ్రహము న్యాయమగు తీర్పును వ్యక్తపరపబడు ఆనాటి నీ శిక్షను నీవే ఎక్కువ చేసుకొనుచున్నావు. ఓ మనుష్యుడా, ఇదిగో ఇతరులపై నీవు తీర్పు చెబుతున్నావు కాబట్టి నీకు న్యాయం దండన తీర్పు దేవుడు చెప్తాడు, అది న్యాయ సమ్మతమే. ఏది ఏమైనా ఇక్కడ దేవుని నిండు దయని, సహనాన్ని, ఓర్పును నీవు తృణీకరించి దేవుడు చెప్పవలసిన తీర్పుని నీవు చెబుతున్నావు కాబట్టి నీవు ఖచ్చితంగా ఆ యొక్క, అందుకే ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు, దేవుని నీ హృదయము కఠినమైనది, మొండిది కనుకనే దేవుని ఆగ్రహము న్యాయమగు తీర్పును వ్యక్తపరపబడు ఆనాటి నీ శిక్షను నీవే ఎక్కువ చేసుకునుచున్నావు. అంటే ఈ విధంగా నీవు ఇతరుల మీద నువ్వు తీర్పు చెప్పగలిగితే ఆ రోజు ఒక తీర్పు దినం ఉంది. ఆ తీర్పు దినాన నీ యొక్క శిక్షను నీవే ఎక్కువ చేసుకుంటున్నావు అని చెప్పేసి ఇక్కడ పౌలు గారు హెచ్చరించినట్లుగా మనం అర్థం చేసుకోవాల్సిన అంశం. ఏలైనా వాని వాని క్రియలను బట్టియే ప్రతి వ్యక్తి దేవుడు ప్రతి వ్యక్తికి బహుకరించును. ఏలైనా ఎవరు వాని క్రియలను బట్టే దేవుడు వాళ్ళని బహుకరిస్తాడు అని ఇక్కడ స్పష్టం చేస్తూ ఉన్నాడు. 7వ వచనంలో ఓర్పుతో సత్కార్యములు చేయుచు కీర్తి ప్రతిష్ట అమరత్వములను కోరువారికి దేవుడు శాశ్వత జీవమును వసగును. ప్రియులారా, ఇక్కడ ఒక స్టేట్మెంట్, డైరెక్ట్ స్టేట్మెంట్, ఓర్పుతో సత్కార్యములు చేయుచు. సత్కార్యములు ఓర్పుతో చేయాలి ఎల్లప్పుడూ. అంటే ఏదో ఒకసారి చేసేసాం అయిపోయింది అనేది కాకుండా ఓర్పు ఎల్లప్పుడూ నిరంతరం ఓర్పు కలిగి సత్కార్యాలు చేయుచు దేవుని యొక్క కీర్తిని, దేవుని యొక్క ప్రతిష్టని, దేవుని యొక్క అమరత్వాన్ని మనం కోరుకుంటూ ఉంటే దేవుడు మనకి శాశ్వత జీవాన్ని ఇస్తానని ఇక్కడ స్ట్రైట్ గా చెప్తూ ఉన్నాడు. అంటే మనం ఓర్పుతో సత్క్రియలు చేయగలిగితే దేవుని యొక్క శక్తిని, దేవుని యొక్క ప్రతిష్టను, దేవుని యొక్క కీర్తిని, దేవుని యొక్క అమరత్వాన్ని కోరు వారికి దేవుడు శాశ్వత జీవము వసగును అని స్ట్రైట్ గా ఒక మాట చెప్పారు. అంటే మనం ఎల్లప్పుడూ కూడా ఓర్పు కలిగి నిరంతరము సత్కార్యములు చేస్తూ దేవుని యొక్క కీర్తిని, దేవుని యొక్క ప్రతిష్టని, దేవుని యొక్క అమరత్వాన్ని మనం కోరుకుంటే, అంటే దేవుడి యొక్క ఏ విధంగా అమరుడై అమరత్వంలో ఉన్నాడో, అలాగే దేవుడు ఏ విధంగా కీర్తి ప్రతిష్టలు కలిగి ఉన్నాడో అదే దేవుణ్ణి మనం కీర్తిస్తూ ప్రతిష్ఠిస్తూ అమరత్వాన్ని మనం కోరుకుంటూ ఆయన యొక్క శక్తిని మనం ధ్యానిస్తూ ఉంటే ఖచ్చితంగా మనకు నిత్య జీవాన్ని ఇస్తాడు అని చెప్పి ఇక్కడ పౌలు గారు స్పష్టం చేస్తూ ఉన్నాడు. అయితే 8వ వచనం కానీ దీనికి విరుద్ధంగా ఉంటుంది ఈ వచనం. కానీ విభేదములు కలిగించుచు సత్యమును అంగీకరింపక తప్పుడు మార్గమును అవలంబించు వారిపై దేవుడు ఆగ్రహమును రౌద్రమును కురిపించును. ఇందాకడేమో ఓర్పుతో సత్క్రియలు చేయు వారికి నిత్య జీవం ఇస్తానన్నాడు 7వ వచనంలో. కానీ 8వ వచనానికి వచ్చేసే లోపల కానీ విభేదములు కలిగించు అంటే 7వ వచనంలో మీరు సత్కార్యము చేసి క్రీస్తు ప్రతిష్ట అమరత్వాలను కోరుకుంటూ ఉంటే దేవుడు మీకు శాశ్వత జీవం ఇస్తాడు. కానీ దానికి విరోధంగా మీరు విభేదాలు కలిగిస్తూ దేవుని యొక్క సత్యాన్ని అంగీకరింపక తప్పుడు మార్గాన్ని అవలంబించుచు ఉన్న వారి మీద దేవుడు అనుగ్రహాన్ని, దేవుడు ఆగ్రహమును రౌద్రమును కురించును అని ఇక్కడ పౌలు గారు విశదపరుస్తూ ఉన్నాడు. దుష్కార్యములనొచ్చు ప్రతి వ్యక్తికి కష్టములు బాధలు తప్పవు. ఈరోజు మన యొక్క జీవితాల్లో ఇది యూదులకు చెప్పబడిన, యూదుల్ని అన్యుల్ని పెట్టి మాట్లాడుతున్నా ఇది టోటల్గా మనం దీన్ని మన జీవితాలకి కానీ మనం అప్లై చేసుకోగలిగితే మరి యొక్క మన జీవితాల్లో కష్టములు, బాధలు, కన్నీళ్లు, రోగాలు, సమస్యలు, అనేక విధమైన బాధలతో మనం బాధపడుతూ ఉన్నాం. ఆనాడు యూదులు కావచ్చు, ఈనాటి మనం క్రైస్తవులు కూడా చాలా మంది ఈ యొక్క బాధలను అనుభవిస్తూ ఉన్నారు. ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి అనేది మనం ఒక్కసారి ధ్యానించుకోగలిగితే దుష్కార్యములు అనొచ్చు ప్రతి వ్యక్తికి ఇవన్నీ వస్తాయని ఇక్కడ పౌలు గారు స్పష్టం చేస్తున్నాడు. కాబట్టి మన యందున్న దుష్కార్యాలను కావచ్చు, దుర్గుణాలను కావచ్చు, అన్నిటిని విడిచిపెట్టితేనే తప్ప మన యొక్క బాధలు, మన యొక్క తప్పిదాలు, మన యొక్క కష్టాలు, మన యొక్క సమస్యలు మనల్ని వదిలిపెడతాయి, వదిలిపెట్టి వెళ్ళిపోతాయి అని దానికి ఈ వచనం ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు. ఇది మొదట యూదులకును తదుపరి గ్రీకులకు కూడా వచ్చును. ఇది ఇప్పుడు మనం అనుకున్నట్టుగా ఈ కష్టాలు, బాధలు, నష్టాలు ఇవన్నీ కూడా దుష్కార్యములు చేసే ప్రతి వ్యక్తికి, అంటే మొదట యూదుడికి, తర్వాత గ్రీకులైన అన్యులైన మనకు కూడా ఇదే వర్తిస్తుంది అని ఇక్కడ చెప్తూ ఉన్నాడు. 10వ వచనం, కానీ సత్కార్యములు చేయు ప్రతి వ్యక్తికి దేవుడు వైభవమును, గౌరవమును, శాంతిని ప్రసాదించును. దీనికి విరుద్ధం ఇంతకుముందు దానికి, ఇంతకు ముందేమో దుష్కార్యములు అనొచ్చు వాడికి కష్టాలు, నష్టాలు, బాధలు వస్తాయని చెప్పాడు. కానీ 10వ వచనంలో సత్కార్యం చేసే ప్రతి వ్యక్తికి దేవుడు వైభవం, గౌరవం, శాంతిని ప్రసాదిస్తూ ఉంటాడు అని చెప్పాడు. కానీ ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది, మనం దుష్కార్యములు చేసి కష్టాలు, నష్టాలు, బాధల్ని మనం తీసుకొచ్చుకుందామా, లేదు సత్కార్యములు చేసి దేవుని యొక్క వైభవాన్ని, గౌరవాన్ని, శాంతిని, సమాధానాన్ని మనం తీసుకోవాలా అనేది మనం ప్రశ్నించుకోగలిగితే ఖచ్చితంగా మనం సత్కార్యములు చేయవారిగా ఉండాలి తప్ప దుష్కార్యములు చేయుచు అనేక కష్టాలు, బాధలు అనిపించి దేవునికి దూరంగా ఉండకూడదనేది ఈ వచనాల ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు. ఇది కూడా మొదట యూదులు అన్యులు అందరికీ మొత్తానికి చెప్తూ ఉన్నాడు ఇక్కడ దేవుడు. ఉందే రెండు జాతులు, యూదా జాతి, అన్య జాతి. అంటే మనం కూడా ఉంటాం, అందరికీ కలిపి ఈ యొక్క మాటలు స్పష్టం చేస్తూ ఉన్నాడు.
ఇవన్నీ చెప్పుకుంటూ మళ్ళా యూదుని ఉద్దేశించి, అంటే ధర్మశాస్త్రం మా దగ్గర ఉంది కదా అని గర్విస్తూ ఉంటారు కాబట్టి ఆ ధర్మశాస్త్రాన్ని గురించి ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. 12వ వచనంలో, ధర్మశాస్త్రము లేకయే పాపము కట్టుకొన అన్యులు ఆ ధర్మశాస్త్రంతో సంబంధం లేకనే నాశనము అగుదురు. ధర్మశాస్త్రము లేకనే పాపం కట్టుకొనుచున్న అన్యులు, అన్యులైన మనకి ధర్మశాస్త్రం లేదు. ధర్మశాస్త్రం ఆనాడు ఆ యూదులకి, ఇశ్రాయేల్ ప్రజలకు ఇవ్వబడింది. అందుకే వాళ్ళు గర్విస్తూ ఉంటారు, ధర్మశాస్త్రం మా దగ్గర ఉంది, మాకు సున్నతి ఉంది, మేము యొక్క అబ్రహాం యొక్క సంతానం నుండి మేము వచ్చిన వాళ్ళని గర్విస్తూ ఉంటారు. ఆ గర్వాన్ని తీసివేయడానికి ఇక్కడ పౌలు గారు స్పష్టం చేస్తూ ఉన్నాడు ఈ యొక్క 2వ అధ్యాయంలో రోమపత్రిక. అందుకే ధర్మశాస్త్రము లేకయే పాపము కట్టుకున్న అన్యులు ఆ ధర్మశాస్త్రముతో సంబంధం లేకనే నాశనం అగుదురు. అన్యులకి ధర్మశాస్త్రం లేదు కాబట్టి ఆ ధర్మశాస్త్రంతో సంబంధం లేకుండానే వాళ్ళు నాశనం అయిపోతారు. ధర్మశాస్త్రమునకు వ్యతిరేకంగా పాపం కట్టుకొనుచున్న యూదులు, మీకు ధర్మశాస్త్రం ఉంది కదా, యూదులైన మీకు ధర్మశాస్త్రం ఉంది కదా, ఆ ధర్మశాస్త్రమునకు వ్యతిరేకంగా మీరు పాపం కట్టుకున్న ఎడల ఆ ధర్మశాస్త్రం వల్ల మీరు దండింపబడతారు. మీకు ధర్మశాస్త్రం ఉంది కాబట్టి యూదులకి మీరు ధర్మశాస్త్రం ప్రకారం దండించబడతారు. అన్యులకి ధర్మశాస్త్రం ప్రకారం ధర్మశాస్త్రం లేదు కాబట్టి ధర్మశాస్త్రం లేకుండానే వాళ్ళు దండింపబడతారని ఇక్కడ పౌలు గారు స్పష్టం చేస్తూ ఉన్నాడు. ఏలైనా కేవలము ధర్మశాస్త్రమును వినుట మాత్రమే కాక ధర్మశాస్త్రమునందలి నియమములను అనుసరించటం వలనే మనుష్యులు దేవుని ఎదుట నీతిమంతులుగా గావింపబడుదురు. ప్రియులారా, ఇక్కడ యూదుల యొక్క గర్వాన్ని ఇక్కడ చెప్తూ ఉన్నాడు. మీరు ధర్మశాస్త్రం మా దగ్గర ఉంది అని మీరు చెప్పుకుంటున్నారు కదా, మీరు గొప్పలు చెప్పుకుంటున్నారు కదా, మీరు ఆ ధర్మశాస్త్రాన్ని వినటం చేత కాక ధర్మశాస్త్రమును యందు నియమాల్ని ఎప్పుడు మీరు అనుసరిస్తారో అప్పుడే మీరు దేవుని యొక్క నీతిమంతులుగా గావించబడతారు తప్ప ఏదో పుస్తక రూపంలో అక్షర రూపంలో ఉన్న ధర్మశాస్త్రాన్ని మీ దగ్గర పెట్టుకొని ధర్మశాస్త్రానికి వారసులు మేమే, ధర్మశాస్త్రం దేవుడు మాకిచ్చాడు కాబట్టి మేము నీతిమంతులు అని చెప్పుకోవడానికి లేదు. ఎందుకంటే ధర్మశాస్త్రం మీ దగ్గర ఉన్నంత మాత్రాన దాన్ని మీరు అనుసరించితేనే తప్ప మీరు నీతిమంతులుగా ఎంచబడరు. అంతే తప్ప మీరు అక్షరార్థంగా ఏదో ఒక పుస్తక రూపంలో ధర్మశాస్త్రం మీ సంఖలో పెట్టుకొని మేము నీతిమంతులు అని చెప్పుకోవడానికి మీకు లేదు, మీకు ఆ హక్కు లేదని యూదుల్ని విమర్శిస్తూ పౌలు గారు మాట్లాడుతూ ఉన్నాడు. అన్యుల జాతులకు ధర్మశాస్త్రం లేదు, కానీ వారికై వారు స్వభావ సిద్ధముగా ధర్మశాస్త్రమందలి శాస్త్రమును పాటించినచో వారు ధర్మశాస్త్రం లేని వారైనను వారికి వారే ఒక ధర్మశాస్త్రం అగుదురు. అన్యులకి ధర్మశాస్త్రం లేదు, అయినా వారు స్వభావ సిద్ధంగా ధర్మశాస్త్రమునందలి ఏ అయితే శాసనాలు ఉన్నాయో వారికి ధర్మశాస్త్రం, అన్ని ప్రజలకు ధర్మశాస్త్రం లేకపోయినా ధర్మశాస్త్రం దేవుడు ఏ అయితే శాసనాలు ఇచ్చాడో వాటినన్నింటినీ వారు పాటించగలిగితే వారి దగ్గర ధర్మశాస్త్రం లేకపోయినా వారికి వారే ఒక ధర్మశాస్త్రం అవుతారు, ధర్మశాస్త్రంకి శాస్త్రం అవుద్ది వారి యొక్క స్వభావ సిద్ధం. అయితే ధర్మశాస్త్రం ఏ యొక్క శాసనాలు ఉన్నాయో వారి యొక్క స్వభావ సిద్ధంగా వారి యొక్క మనసుల నుంచి అవి అనుసరిస్తారో వారికి వారి ధర్మశాస్త్రం అవుతుంది. మీకు ధర్మశాస్త్రం ఉన్నా మీరు పాటించట్లేదు, వారికి ధర్మశాస్త్రం లేకపోయినా వారు వారి యొక్క నియమాలను పాటిస్తున్నారు కాబట్టి వారు నీతిమంతులుగా ఎంచబడతారని ఇక్కడ పౌలు స్పష్టం చేస్తూ ఉన్నాడు. అయితే 15వ వచనంలో ధర్మశాస్త్రము కోరునది వారి హృదయములపై ముద్రింపబడి ఉన్నదని వారి ప్రవర్తనే చాటును, ఇదియే యథార్థమే అని వారి అంతఃకరణములు కూడా నిరూపించును. ఏలైనా వారి తలంపులు కొన్నిసార్లు వారిని సమర్థించును, కొన్నిసార్లు వారిని నిందించును. ప్రియులారా, ఇక్కడ మనం 15వ అధ్యాయాన్ని మనం చూసుకోగలిగితే ధర్మశాస్త్రం కోరునది, ధర్మశాస్త్రము ఏదైతే కోరుతూ ఉందో, ఏ యొక్క శాసనాలను అయితే ఇచ్చిందో, ఏ విధంగా జీవించాలని చెప్పిందో అవన్నీ కూడా అన్యుల యొక్క హృదయములపై ముద్రింపబడి ఉన్నదని వారి ప్రవర్తన చాటును. ధర్మశాస్త్రం అన్యులకు లేకపోయినా వారి యొక్క ప్రవర్తన బట్టే వీరు ధర్మశాస్త్రాన్ని అనుసరిస్తున్నారా, ధర్మశాస్త్రాన్ని అనుసరించట్లేదనేది మనకి కనిపిస్తుంది. ఇది ఏ యథార్థమని వారి అంతఃకరణ కూడా నిరూపించును. అంటే ధర్మశాస్త్రంలో ఏ అయితే శాసనాలు ఇచ్చాడో దేవుడు, ఇవి తప్ప రైట్ అనేది వారి యొక్క అంతఃకరణంలోనే, అంటే మనస్సాక్షి అనుకోవచ్చు. దేవుడు యూదులకి ఏ విధంగా అయితే ధర్మశాస్త్రాన్ని ఇచ్చాడో అలాగే గ్రీకులు అంటే అన్యులమైన మనకి కూడా మనస్సాక్షిని ఇచ్చాడు. ప్రియులారా, ఇక్కడ మనం గమనించాలి, ధర్మశాస్త్రం యూదులకు అనేది ఒక అక్షర రూపములో మీరు ఇది చేయాలి, మీరు ఇది చేయకూడదు అనేది ఒక పుస్తక రూపంలో వారికి ముద్రించి ఇస్తే, అన్యులమైన మనకు దేవుడు డైరెక్ట్గా మన హృదయాల మీదే ధర్మశాస్త్రాన్ని రాశాడు. మనకు తెలుసు తప్పేంటో, మనకు తెలుసు రైట్ ఏంటో, మనకు తెలుసు ఏ విధంగా మనం జీవించాలో మనకు తెలుసు, ఏ విధంగా జీవించకూడదో మనకు తెలుసు. మనకెవరు చెప్పారు? మనకు ధర్మశాస్త్రం వల్ల అయినా కూడా మన మనస్సాక్షిని ఇచ్చాడు దేవుడు. వారికి ధర్మశాస్త్రాన్ని ఇచ్చినట్లే అన్యులకి మనస్సాక్షి ద్వారా దేవుడు తెలియపరిచాడని ఇక్కడ పౌలు గారు స్పష్టపరుస్తూ ఉన్నాడు. అయితే ఆ 16వ వచనం, మానవుల హృదయములందలి రహస్య ఆలోచనలకు అన్నిటికీ యేసుక్రీస్తు ద్వారా దేవుడు తీర్పు చేయు ఆ దినమున నేను సువార్త బోధించు సువార్తానుసారముగానే ఇట్లు జరుగును. మానవుల హృదయములందలి రహస్య ఆలోచనలకు అన్నింటికి యేసుక్రీస్తు ద్వారా మానవుల హృదయములు యందు ఏవైతే రహస్యంగా ఉన్న ఆలోచనలు అయితే ఉన్నాయో అన్నిటికీ యేసు క్రీస్తు ద్వారా దేవుడు తీర్పు చెప్పే రోజున నేను మీకు ఏ విధంగా అయితే ఈ సువార్తను బోధిస్తూ ఉన్నానో ఆ సువార్త ప్రకారమే తీర్పు జరుగుతుంది. అంటే దీన్ని గమనించాలి. అంటే మీరు ఏ విధంగా అయితే ధర్మశాస్త్రాన్ని చేతిలో పెట్టుకుని సున్నతి ఉందని గర్వంగా ఇతరులు కూడా మోయలేని కాడిని వాళ్ళ మీద మోపి మీరు ఈ విధంగా చేయాలి, మా ధర్మశాస్త్రంలో ఎలా ఉంది, అలా చేయాలి, ఇలా చేయాలని మీరు ఏ విధంగా అయితే ఇతరుల మీద కాడిని వేస్తూ ఉన్నారో ఇవన్నీ కాడి చేయటానికి లేదు. ఇవన్నీ తీర్పు రోజున మీరు శిక్ష అనుభవిస్తారు. మీకు ఏ విధంగా అయితే ధర్మశాస్త్రం దేవుడు మీకు ఇచ్చాడో అదే విధంగా అన్యులైన వారికి మనస్సాక్షిని ఇచ్చాడు. కాబట్టి మీరు లేనిపోని కాడిని అన్యుల మీద వేయటానికి లేదనేది ఈ యొక్క 16 వచనాల ద్వారా దేవుడు మనకి పౌలు గారి ద్వారా స్పష్టపరుస్తూ ఉన్నాడు. అయితే ఇక్కడ మళ్ళా ఎంత చెప్పుకుంటూ వచ్చు, ఎంత చెప్పి కూడా 17 వచనంలో ఇక నీ విషయమేమి యూదుని క్వశ్చన్ చేస్తూ ఉన్నాడు. చెప్పాను కదా, మీరు ధర్మశాస్త్రం చేతిలో పెట్టుకున్నారు తప్ప దాన్ని అమలు పరచట్లేదు, దాన్ని ఆచరించట్లేదు, పైపెచ్చు దాన్ని అన్యుల మీద రుద్దాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇవన్నీ రోజున ఆ తీర్పు దినాన మీ యొక్క శిక్షను మీరే పెద్దదిగా చేసుకుంటూ ఉన్నారు. కాబట్టి ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చి అసలు నీ విషయం ఏంటి యూదుడిని ఉద్దేశించి, యూదుడినని నీవు చెప్పుకుందువా? ధర్మశాస్త్రంపై ఆధారపడి దేవుని యందు నీ గొప్పలు చెప్పుచుందువా? యూదుడివని నువ్వు ఎలా చెప్పుకుంటావు? ధర్మశాస్త్రంపై ఆధారపడి నువ్వు గొప్పలు చెప్పుకుందువా? దేవుని చిత్తమేంటో నీకు తెలుసు. మంచిని ఎన్నుకుంటను నీ ధర్మశాస్త్రం నుండి నేర్చుకుంటే మంచి ఏంటో కూడా నువ్వు ధర్మశాస్త్రం నుంచి తెలుసుకున్నావు. నీవు గ్రుడ్డి వారికి మార్గదర్శకుడు అనియు, చీకటిలో ఉన్నవారికి దీపమనియు, మూర్ఖులకు బోధకుడు అనియు, పిల్లలకు గురువనియు నీ వెరిగినదే. ఎవరైతే దేవుని యందు గ్రుడ్డివారుగా ఉన్నారో వారికి ధర్మశాస్త్రం ఎరిగిన మీరు ఒక మార్గదర్శకంగా ఉండాలి. చీకటిలో ఉన్న వారికి ఒక వెలుగుగా ఉండాలి. మూర్ఖులకు బోధకుడుగా ఉండాలి. పిల్లలకు ఒక గురువు వలె ఉండాలి. ఇవన్నీ ధర్మశాస్త్రం ద్వారా మీకు తెలియపరిచింది. కానీ మీరు అలా ఉండకుండా విజ్ఞాన పరిపూర్ణత, సత్య సంపూర్ణత ఉన్నవి ధర్మశాస్త్రమునందు ఇమిడి ఉన్నవి నీవు నమ్ముతున్నావు. ఇవన్నీ నీకు తెలిసి కూడా మరి ఇవన్నీ ఇతరులకు బోధించి నువ్వు వాటిని నువ్వెందుకు పాటించటం లేదు? ధర్మశాస్త్రం ఉన్న శాసనాలు కావచ్చు, ధర్మశాస్త్రంలో చట్టాలు కావచ్చు, పరిపూర్ణత మొత్తం ఏంది అనేది మీకు తెలుసు. కానీ వాటిని మీరు పాటించకుండా ఇతరులకు మీరు ఎలా బోధిస్తారు అనే మాట ఇక్కడ ఎందుకు మాట్లాడుతున్నానంటే, అన్యులకి సున్నతి కావాలని ఒక గోల చేస్తూ ఉంటారు యూదులు. ఎక్కడికి వెళ్ళినా కూడా సున్నతి తీసుకుంటేనే తప్ప మీరు దేవుని బిడ్డలు కాదని ఒక విధానంలో యూదులు ఉంటూ ఉంటారు. ప్రియులారా, ఇక్కడ కొద్దిసేపు నేను ఆగి ఇప్పుడు మన ఆధునిక ప్రపంచంలో జరుగుతున్న కొన్ని విషయాలను కూడా నేను ఇక్కడ చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే కొంతమంది ఈ రోజున కూడా కొన్ని కొన్ని ఆ సంఘాలలో మరి విచారకరమైన విషయంగా మనం భావించాలి. ఈ రోజుకి కూడా యూదులు ఏ విధంగా అయితే ఆ రోజున ప్రవర్తన చేశారో ఈ రోజు కూడా కొంతమంది అలాగే కొన్ని కొన్ని సంఘాల్లో ప్రవర్తన కూడా యూదుల వలె ఉంది. ప్రియులారా, ఇది గమనించి ఖచ్చితంగా ఆ యొక్క యూదుల యొక్క ఆచారాలు, యూదుల యొక్క ధర్మశాస్త్రాన్ని పాటించాలనేది ఖచ్చితమైన ఒక నిబంధనగా కట్టడి చేస్తూ ఉన్నారు. ఈ యొక్క రోమాపత్రిక 2వ అధ్యాయం ద్వారా యూదుల్ని ఏ విధంగా అయితే పౌలు గారు ఖండిస్తూ ఉన్నాడో, విశ్వాసులైన మీరు కూడా దేవుని యొక్క వాక్యాన్ని ఎరిగి ఆ యొక్క యూద ధర్మశాస్త్ర బోధనకు దూరంగా ఉండాలనేది నా అభిప్రాయం. దయచేసి మీరు గమనించాలని నాకు కోరిక. మరి ఇక్కడ ఇతరులకు ధర్మశాస్త్రం అన్ని తెలిసిన వాడికి నువ్వు బోధించకుండా ఇతరులకు తీర్పు చెప్తూ ఉన్నావు, ఇతరులని మీద కాడి పెడుతూ ఉన్నావు, ఇవన్నీ చేయడానికి లేదు, ఎందుకంటే నువ్వే పాటించట్లేదు కాబట్టి ఎలా ఇతరులకు నువ్వు చెప్తావు అని చెప్పేసి పౌలు ఖండిస్తూ ఉన్నాడు. మరి నీవు ఇతరులకు బోధించి నువ్వు నీకు ఎందుకు బోధించుకోనువ్వు? దొంగిలింపకు అని బోధించు కదా, దొంగిలించొద్దని చెప్తున్నావు, మీరే దొంగతనం చేస్తూ ఉన్నారు. వ్యభిచారం చూద్దని చెప్తున్నావు, మీరే వ్యభిచారం చేస్తూ ఉన్నారు. విగ్రహాలను పూజించొద్దని చెప్తున్నావు, విగ్రహాలు మీరే పూజిస్తున్నారు. ఇవన్నీ చేస్తూ ధర్మశాస్త్రాన్ని మీరే అతిక్రమించిన విషయాలన్నింటినీ కూడా మళ్ళా అన్యులమైన వారిపై రుద్దటానికి మీకు సమంజసం కాదని ఇక్కడ పౌలు గారు స్పష్టం చేస్తూ మీ వల్లే కదా, అందుకే ఇక్కడ మాట్లాడుతున్నాడు 24 వచనంలో, ఏలైనా యూదులారా, స్పష్టంగా చెప్పాడు, యూదులారా మిమ్మల్ని బట్టి అన్ని జనులు దేవుని నామమును దూషించుచున్నారని వ్రాయబడి ఉన్నది. ఆ రోజు యూదులు చేసిన ప్రవర్తన వల్ల కావచ్చు దైవదూషణ జరిగింది. అలాగే ఈరోజు కూడా అనేక మంది కొంతమంది ద్వారా వారి యొక్క తప్పుదల ద్వారా కావచ్చు, వారి యొక్క తప్పుడు ద్వారా కావచ్చు, తప్పుడు బోధ ద్వారా కావచ్చు, వారి యొక్క బోధన డిఫరెంట్గా ఉండటం కావచ్చు, అనేక మాయలు మంత్రాల ద్వారా కావచ్చు. ఈరోజు కూడా మనం అనేక ఆన్లైన్ ప్లాట్ఫామ్లో చూడగలిగితే అన్ని ప్రజలు ఎంతోమంది అనేక మంది పాస్టర్లను ఎగతాళి చేస్తూ దూషిస్తూ ఉన్నారు. కానీ ఈ దూషణంతా కూడా మన ద్వారా దేవుడు దూషింపబడుతున్నాడు అనేది మనం గమనించాలి. కాబట్టి తప్పుడు బోధ ఉండటానికి అవకాశం ఉండకుండా ఈ యొక్క వచనాల్ని కరెక్ట్గా, బైబిల్ని కరెక్ట్గా ధ్యానించుకొని దేవుడు ఏదైతే స్పష్టపరచాడో వాటిని మాత్రమే ప్రజలకు బోధించాలి తప్ప లేనిపోని ఆచారాలని సంఘాల్లోకి తీసుకొచ్చి ప్రజలపై రుద్దుతూ ఉన్నారు. ఇది చాలా దురదృష్టకరమైన విషయం. ఇలాంటి ఆచారాలు, ఇలాంటి పద్ధతుల ద్వారానే అన్ని ప్రజలు క్రైస్తవ సహోదరులను విమర్శించడం కావచ్చు, నవ్వులు పాలు చేయడం కావచ్చు, అనేక సందర్భాలు మనకు ఆన్లైన్ ప్లాట్ఫామ్లో కనిపిస్తూ ఉన్నాయి. చాలా బాధాకరమైన విషయం. దయచేసి బోధకులు కూడా గమనించాలి. దేవుని యొక్క మాటను మాట ప్రకారం బోధించి విశ్వాసులను విశ్వాస మార్గంలో నడిపించాలి తప్ప లేనిపోని ఆచారాలను తీసుకొచ్చి, లేనిపోని నియమాలను తీసుకొచ్చి, దేవుడు చెప్పలేని విషయాలను కూడా సంఘాల్లో పరిచయం చేసి విశ్వాసులు ఇలాగే ఉండాలి, ఇలాగే జీవించాలి, అనేకమైన విషయాల గురించి, వ్యర్థ విషయాల గురించి సంఘాల్లో ప్రచురించడం ద్వారా ఈ అన్ని ప్రజలు, అనేక మంది క్రైస్తవులమైన మనం వారి దగ్గర అవమానం, ఆ యొక్క అవమానం ద్వారా దేవుడికి అవమానం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి పద్ధతులన్నీ మానుకోవాలనేది ప్రభు పేరిట మీ అందరినీ హృదయపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. అయితే 25వ వచనంలో, నీవు ధర్మశాస్త్రమునకు విధేయుడు అయినచో నీ సున్నతికి ప్రయోజనము ఉన్నది. నీవు ఎప్పుడైతే నీ ధర్మశాస్త్రానికి విధేయత చూపుతావో, నీ సున్నతి తీసుకుంటారు అంటున్నావు కదా, ఆ సున్నతికి ప్రయోజనం ఉన్నది. కానీ నీవు ధర్మశాస్త్రంకి ఎప్పుడైతే విధేయత చూపవో, నువ్వు సున్నతి తీసుకున్నా సున్నతి తీసుకోకపోయినా ఎలాంటి ప్రయోజనం లేదు. ఒకవేళ సున్నతి పొందని అన్యుడు ధర్మశాస్త్ర నియమములను పాటించినచో దేవుడు అతనిని సున్నతి పొందిన వానినిగా భావింపడా? ఒకవేళ అన్యుడు గాని ధర్మశాస్త్రంలో ఉన్న శాసనాలను పాటిస్తే ఆ అన్యుని దేవుడు సున్నతి చేసుకున్న వాడిగా పరిగణిస్తాడు కదా అనేది ఇక్కడ జ్ఞాపకపరుస్తూ ఉన్నాడు. అప్పుడు మీరు అన్యులచే తీర్పు పొందుదురు. ఏలైనా వ్రాత రూపమున ధర్మశాస్త్రమును పొందియు సున్నతి కలిగి ఉండియు మీరు ధర్మశాస్త్రమును ఉల్లంఘింతురు. వ్రాత రూపమున ధర్మశాస్త్రము పొంది సున్నతి కలిగి ఉండి మీరు ధర్మశాస్త్రాన్ని ఉల్లంఘిస్తూ ఉన్నారు. మీరు నిజమైన యూదుడు బాహ్యము మాత్రమే యూదుడైన వాడు కాడు. అట్లే నిజమైన సున్నతి బాహ్య శారీరక సున్నతి కాదు. అంతరంగమున యూదుడైన వాడు నిజమైన యూదుడు. అంటే బాహ్యంగా యూదుడిగా సున్నతి ఎన్ని కాదు, కానీ అంతరంగంగా నిజంగా అంతరంగం నందు నిజమైన వాడిగా ఉండాలి.
ధర్మశాస్త్రాన్ని అనుసరించేవాడిగా ఉండాలి. అప్పుడే అసలైన సున్నతి హృదయమునకు సంబంధించినది. అప్పుడే నీ యొక్క సున్నతికి ఒక విలువ ఉంటుంది. అది ఆధ్యాత్మికమైనదే కానీ వ్రాతపూర్వకమైన ధర్మశాస్త్రమునకు సంబంధించినది కాదు. అసలైన సున్నతి హృదయానికి సంబంధించిందిగా ఉండాలి తప్ప అది ఆధ్యాత్మికమైనదే కానీ వ్రాతపూర్వకమైన ధర్మశాస్త్రానికి సంబంధించినది కాదు. అటివాడు మనుష్యులచే కాక దేవునిచే మెప్పు పొందును. ఇలా టోటల్గా ఈ యొక్క రెండవ అధ్యాయం సారాంశం మొత్తం కూడా మనం గమనించగలిగితే, ధర్మశాస్త్రము, సున్నతి, అబ్రహాము వారసులము అని చెప్పుకునే యూదులకు పౌలు గారు బుద్ధి చెప్పినట్లుగా మనకు అనిపిస్తూ ఉంది. అన్య జనుల్ని హేళన చేస్తూ, లేనిపోని ఆచారాలను వాళ్ళని పాటించాలని చెప్తూ, లేనిపోయిన నియమాల్ని వాడి మెడ మీద వేస్తూ, ఇవన్నీ మీరు చేస్తేనే తప్ప మీరు దేవుని బిడ్డలు అవుతారు, లేదంటే మీరు దేవుని బిడ్డలు కారు అని అనేక రకమైన ఆచారాలు, నియమాలు వాళ్ళని పాటించేటట్టు చేయటానికి యూదులు ప్రయత్నం చేస్తున్నప్పుడు, యూదులు ఈ పత్రిక ద్వారా అలా చేయటానికి లేదు, ధర్మశాస్త్రాన్ని మీకు మాత్రమే ఇచ్చారు, అన్యులకి మనస్సాక్షి ఇచ్చారు. మీరు ఏ విధంగా అయితే ధర్మశాస్త్రాన్ని అనుసరిస్తూ ఉంటారో వారి యొక్క మనస్సాక్షిని బట్టి వాళ్ళు అనుసరిస్తూ ఉంటారు. ఏది ఏమైనా వారికి కానీ మీకు కానీ తీర్పు సమయంలో తీర్పు చేర్చడానికి దేవుడు ఉన్నాడు తప్ప మీరు ఎలాంటి తీర్పు తీర్చకూడదు అనేది ఈ యొక్క రెండవ అధ్యాయం ద్వారా పౌలు గారు మనకి స్పష్టం చేసినట్లుగా మనం గుర్తెరగాలని నా అభిప్రాయం. ఇంతటితో ఈ రెండవ అధ్యాయాన్ని మనం పూర్తి చేసుకున్నాం. ప్రభు చిత్తమైతే మరొక దినాన మరొక అంశాన్ని మనం ధ్యానించుకునే ప్రయత్నం చేద్దాం. ఆమేన్. తండ్రి నుండి, మన ప్రభు క్రీస్తు నుండి ఎల్లప్పుడూ మీకు కృపా, శాంతి, సమాధానములు కలుగును గాక. ఆమేన్.